నమస్తే అండి. నేను ఇప్పటి వరకు చాలా వీడియోస్ చేశాను. బట్ ఏ వీడియోకి ఇలా చెప్పలేదు. ఈ వీడియో మీరు చివరిదాకా విన్నారంటే అమ్మవారు మిమ్మల్ని అనుగ్రహించాలని అనుకుంటున్నట్టే. ఇది నా నమ్మకం. ప్రతి దేవతకి దేవుడికి సహస్రనామాలు ఉంటాయి. అయితే రెండింటికి మాత్రమే రహస్యనామాలు అంటారు. అది లలిత సహస్రనామం, రెండవది గణేష సహస్రనామం. రహస్యనామం అని ఎందుకు అంటారంటే కేవలం సంస్కృతం తెలిసినంత మాత్రాన ఈ నామాలకు అర్థం చెప్పలేరు. ఇందులో బీజాక్షర శక్తి దాగి ఉంది. అమ్మవారి తత్వం తెలిసిన వారు మాత్రమే అర్థం చెప్పగలరు కాబట్టే వీటిని రహస్యనామాలు అన్నారు. లలితా సహస్రనామం చదివేటప్పుడు చేయకూడని తప్పులేంటి, సాధారణంగా అందరూ చేసే తప్పులేంటి, ఎలా చదివితే మరింత ఎఫెక్టివ్గా ఉంటుందో ఈ వీడియోలో చెప్పుకుందాం. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ రూల్, అతి ప్రధానమైన రూల్, లలితా సహస్రనామం చదివేటప్పుడు పైనుంచి పిడుగు పడుతున్నా కదలకుండా మాట్లాడకుండా Stotram పూర్తి చేయడం చాలా ముఖ్యం. తప్పులు చదివితే సత్ఫలితం రాదు, పైగా దుష్ఫలితం వస్తుంది. కెనడాలో టోనోస్కోప్ అనే టెక్నాలజీ యూజ్ చేసి లలితా సహస్రనామం పఠిస్తే ఆ సౌండ్ వైబ్రేషన్స్ శ్రీచక్ర రూపం ధరించింది. సో లలిత చదవటం అంటే మనకి తెలియకుండా శ్రీచక్రాన్ని రూపొందిస్తున్నట్లు. అంటే మీరు తప్పు చదివితే తెలియని వేరేదో శక్తిని పిలిచినట్టు. అందుకే లలిత చదివేటప్పుడు కదలకుండా మాట్లాడకుండా శ్రద్ధగా దృష్టి పెట్టి చదవాలి. సెకండ్ పాయింట్, ఇవి నామ మంత్రాలు కాబట్టి అక్షర దోషాలు ఏదైనా జరిగినా, ఒత్తులు, దీర్ఘాలు, స్వరము ఇలా ఏ తప్పు జరిగినా ఆ దోషం పోగొట్టుకోవటానికి పదిసార్లు ఉమానామస్మరణ చేయాలి. అంటే శ్రీ ఉమాయే నమః అని పదిసార్లు జపించాలి. ఎందుకని ఉమానామం? ఓంకారాన్ని ప్రణవం అంటారు. ఇది చాలా పవర్ఫుల్. దీన్ని మించింది ఇంకేదీ లేదు. అయితే గురువు ఉపదేశం లేకుండా పలుకకూడదు. ప్రణవానికి సరి సమానంగా అంటే ఈక్వల్గా ఉన్న శక్తి ఏదన్నా ఉందా అంటే అది ఉమానామం. అందుకని నామ మంత్రాలు కాబట్టి స్తోత్రంలో చేసిన ఏ తప్పునైనా సరే క్షమించమని అడగటానికని చెప్పి పదిసార్లు ఉమానామ స్మరణ చేయాలి. ఇప్పుడు నెక్స్ట్ పాయింట్, రోజు పారాయణం చేయలేకపోతే ఫెస్టివల్స్ కాకుండా ఈ రోజుల్లో చదివితే మంచి ఫలితం ఉంటుంది. అవి ఏ రోజులంటే పౌర్ణిమ, శుక్రవారం, సోమవారం, పుట్టినరోజు నుండి మూడవ రోజు. అంటే మీ బర్త్డే జనవరి ఫస్ట్ అనుకోండి, జాన్ ఫోర్త్న చదవాలన్నమాట. నవమి, చతుర్దశి తిథి, శుక్లపక్షంలో వచ్చే నవమి కానీ చతుర్దశి రోజు కానీ చదివితే చాలా మంచిది. ఇప్పుడు ఫోర్త్ పాయింట్, ఇది లలిత రహస్య సహస్రనామావళి కదా, అందుకే దీన్ని గుంపులుగా చదవకూడదు.
ఈ సహస్రంలో ప్రతి నామంలో బీజాక్షరాలుంటాయి. బయటకి చదవకుండా లోపల చదువుకుంటే మీకు తెలియకుండానే మీ కుండలిని శక్తి జాగృతి అవుతుంది. తప్పులు లేకుండా అనుష్ఠానంతో లలితానామాలకు అర్థం తెలుసుకుని లోపల చదువుకుంటూ అది నేర్పిన గురువు శివుడితో విష్ణువుతో సమానం కాబట్టి వారిని దూషించకుండా తిట్టకుండా ఎవరు పారాయణం చేస్తారో వారికి అమ్మ అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. నెక్స్ట్ పాయింట్, అర్థం ఎందుకు తెలుసుకోవాలి? జ్ఞాత్వా కుర్వీత కర్మాని అంటే ఏ కర్మ చేస్తున్నామో అది తెలుసుకుని చెయ్యాలి. అప్పుడే సంపూర్ణమైన ఫలం దక్కుతుంది. సహస్రనామాలు కేవలం పేర్లు కావు, ప్రతి నామం ఒక మంత్రం. అందుకే అర్థం తెలుసుకుని పద్ధతిగా పారాయణం చేయాలి. శ్రీ విద్య తెలియాలంటే లలిత సహస్రనామ స్తోత్రం పరిపూర్ణంగా తెలియాలి. ఎప్పుడైనా మంత్రాలు కానీ స్తోత్రాలు కానీ అక్షరాలనే దృష్టితో చూడకూడదు. అక్షరాలు సాక్షాత్తు దేవతా స్వరూపాలే. ఇది దృష్టిలో ఉంచుకుని చదివితే ప్రతి అక్షరాన్ని భక్తితో గౌరవంగా పలుకుతాం. అక్షర దేవతల గురించి దసరా అప్పుడు మహాసరస్వతి రూపం అప్పుడు చెప్పాను. ఇంట్రెస్ట్ ఉన్నవారు లింక్ కమెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, చూడండి. ఇప్పుడు సిక్స్త్ పాయింట్, సంకల్పం చెప్పుకుని పారాయణం చేయాలి. అండ్ సంకల్పంలో మీరు చెప్పాల్సింది శ్రీ లలితా దేవతా ప్రీత్యర్థం అంతే. ఈ సంకల్పం ఒక్కటి చాలు, తల్లి మీకు అన్నీ సమకూర్చి పెడుతుంది. శ్రీ లలితా దేవతా ప్రీత్యర్థం, అమ్మ నీ ప్రీతి కొరకే చేస్తున్నాను. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే స్తోత్రం పారాయణం చేసే ముందు గణపతికి నమస్కరించి శివాయ గురవే నమః అని శివుడికి నమస్కరించి ఈ సహస్రాన్ని ఇచ్చిన వశిన్యాది వాగ్దేవతలకు, మనకి అందించినటువంటి హయగ్రీవ స్వామికి, అగస్త్య మహర్షికి కృతజ్ఞతతో నమస్కరించుకుని అక్షర దోషం రాకుండా సరస్వతీదేవికి నమస్కరించి అమ్మా నీవు ప్రీతి చెందేలా నా చేత చదివించుకో అని తల్లిని సహాయం కోరి మొదలుపెట్టాలి. ఇప్పుడు స్తోత్రంలో ఏ చిన్న మార్పులు చేస్తే అది మరింత ఎఫెక్టివ్గా మారుతుందో తెలుసుకుందాం. లలిత సహస్రనామ స్తోత్రాన్ని ఒకసారి గమనిస్తే చివర వచ్చే నామం శ్రీ శివ శివశక్తైక్య రూపిణి లలితాంబిక అని ఉంటుంది. అవునా? అంటే ఇప్పటి వరకు వచ్చిన తొమ్మిది వందల తొంభై తొమ్మిది నామాలు లలితాంబికవి అని లాస్ట్ నామంలో వస్తుంది. ఇప్పుడు చిన్న మార్పు చేసి శివనామం ముందు ఉన్న శ్రీని లలితాంబిక నామం ముందు పెట్టి చూడండి. అంటే శివ శివశక్తైక్య రూపిణి శ్రీ లలితాంబిక అవుతుంది.
లలిత అనే మాట ప్రక్కకు తీస్తే అంబిక అని మిగిలింది. అంబిక అంటే మాత అని. మొదటి నామం శ్రీమాత. ఇప్పుడు చివరి నామం అర్థం కూడా శ్రీమాత అయ్యింది. అవునా? అమ్మ అని ప్రార్థించడం మొదలుపెట్టి అమ్మ అన్న పిలుపుతోనే ముగించడం. తల్లికి ఎన్ని పేర్లు ఉన్నా బిడ్డ అమ్మ అని పిలిస్తేనే కదా ఆ తల్లికి ఆనందం. శివ శివశక్తైక్య రూపిణి శ్రీ లలితాంబిక అని చిన్న మార్పు చేసి చదవండి, మీకే రిజల్ట్స్ తెలుస్తాయి. Stotram మధ్యలో కూడా అమ్మనామాలు వస్తాయి. మాత మలయాచల వాసిని అంబిక అనాది నిధన అని. ఇలా మాత అంబిక అని రెండుసార్లు మధ్యలో వచ్చింది. ఆది, మధ్యం, అంతం అంటే మొదలు, మధ్యలో, చివరిలో కూడా అమ్మ అనే వస్తుంది. ఇటువంటి కూర్పులో చాలా శక్తి ఉంటుంది. కూర్పు అంటే అరేంజ్మెంట్. శ్రీ అనే ఒక్క మాట మారిస్తే అంత తేడా ఉంటుందా అంటే ఎందుకో చూద్దాం. శ్రీ అనేది శక్తివాచకం. ఇది అమ్మవారి ప్రణవం. స అంటే ఆనందం, రా అంటే జ్ఞానం, ఈం అంటే పరబ్రహ్మ యొక్క శక్తి. శ్రీ అంటే ఆశ్రయశక్తి కూడా. నీ పేరేంటి అని వేదం అడిగితే నా పేరు శ్రీ అని చెప్పారు అమ్మవారు. శ్రీమాత అంటే వేదమాత అని, వేదాలను కన్న తల్లి. దీని మరో అర్థం కడుపులో పెట్టుకునేది అని. మనం శ్రీమాత అని పిలిస్తే కడుపులో పెట్టుకుని చూసుకుంటుంది ఆ తల్లి. అందుకే స్తోత్రాన్ని శ్రీమాత అని మొదలుపెట్టి చివరిలో శ్రీ లలితాంబిక అని ముగిస్తే అమ్మ సంతోషించేలా ఉంటుంది. ఇప్పుడు ఇన్ జనరల్ అందరూ చేసే తప్పులేంటో తెలుసుకుందాం. ఫస్ట్ది, మీరు బ్రహ్మాండ పురాణం లలితోపాఖ్యానంలోకి వెళ్తే వారాహి అమ్మవారు విషంగుడు అనే రాక్షసుణ్ణి సంహరించారు. శ్యామలాదేవి విశుక్రుడు అనే రాక్షసుణ్ణి సంహరించారు. అయితే కొన్ని పుస్తకాల్లో మాత్రం మంత్రిణ్యంబ విరచిత విషంగ వధతోషిత విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత అని తప్పుగా రాశారు. ఇది కరెక్ట్ చేసుకోండి. మంత్రిణ్యంబ విరచిత విశుక్రవధతోషిత విషంగ ప్రాణహరణ వారాహి వీర్యనందిత ఇలా మార్చుకోండి. సెకండ్ పాయింట్, ఇది తెలియక తప్పు ఉచ్చరిస్తారేమో అని చెప్పి నేను చెప్తున్నాను. లలిత నామాలలో వన్ నాట్ నైన్త్ నామం మహా ఆసక్తి కుండలిని విసతంతు తనీయసి అని. అయితే చాలామంది దీన్ని రెండు వందల పదిహేడవ నామం మహాశక్తి అని వస్తుంది. రెండింటిని ఒకేలా ఉచ్చరిస్తున్నారు. మహా ఆసక్తి అంటే ఏంటంటే ఒక్కసారి కుండలిని జాగరణ జరిగిందా సహస్రార కమలంలో ఉన్న పరమేశ్వరుణ్ణి క్రింద నుంచి చూసి ఎంత తొందరగా పైకి చేరుతానా అని ఎంతో ఆసక్తితో ఒక్కొక్క చక్రం దాటి పైకి వెళ్తూ ఉంటుంది కుండలిని. అదే ఈ నామంలో ఉంది. రెండు వందల పదిహేడవ నామం మహాశక్తి అంటే ఎంతో పవర్ఫుల్ అని. సో రెండిటి మధ్య ఉన్న డిఫరెన్స్ని మర్చిపోకండి. మహా ఆసక్తి, మహాశక్తి రెండు వేరు. నెక్స్ట్ మిస్టేక్ ఏంటంటే చాలామంది చెప్పే ఉంటారు గూఢగుల్ఫ అని స్పేస్ ఇచ్చి కూర్మపృష్ఠ చైష్ణు ప్రపదాన్విత అని చదవాలి. రెండిటిని కలిపి చదవకూడదు. అయితే నేను ఇక్కడ చెప్పాలనుకున్నది ఏంటంటే మనకి తెలుగు హల్లులు తెలుసు కదా, ప, హ, బ, భ, మ. ఇక్కడ చాలామంది గూఢ గుల్ఫా అని చదువుతారు. మనకి తెలుగులో ఫలితం అలా చదవడం అలవాటయ్యి తప్పు చదువుతున్నాము. అది గూఢ గుల్ఫా కాదు, గూఢ గుల్ఫా. గుల్ఫా అంటే చీలమండలం, గూఢములు అంటే కనిపించడం లేదు అని. నెక్స్ట్ మిస్టేక్ ఏం చదువుతారంటే దుష్టదూర దురాచార సమని దోషవర్జిత. దురాచార సమని అన్నది కలిపి చదవాలి. దురాచార అని చదివితే అమ్మవారు దురాచార పరుణాలు అని నింద వేసినట్టు అవుతుంది. అందుకని దురాచార సమని అని కలిపి చదవాలి. నెక్స్ట్ మిస్టేక్ ఏంటంటే తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రిక. ఇది కలిపి చదవాల్సిందనమాట. దీని అర్థం ఏంటంటే తాపత్రయాలతో తపించిన వారిని చల్లబరిచే వెన్నెలగా అమ్మవారు ఉన్నారు అని. నెక్స్ట్ మిస్టేక్ ఏంటంటే జన్మ మృత్యు జరాతప్త జన విశ్రాంతి దాయిని అని. ఇది కూడా అంతే, సేమ్ పైన చెప్పిన దాని మీనింగే, కలిపి చదవాలి. మనిషికి మూడు తాపాలు ఉంటాయి. అవి జన్మ, మృత్యు, జర. జన్మ అంటే పుట్టుక, మృత్యువు అంటే చావు, జర అంటే క్షీణించడం. వీటితో తప్పించిపోతున్న జీవునికి విశ్రాంతి కలిగించే తల్లివి అని అర్థం అన్నమాట. జన్మ మృత్యు జరాతప్త జన విశ్రాంతి దాయిని అంటే తల్లి మోక్షప్రదాయిని అని అర్థం. ఇది మొత్తం ఒకేసారి చదవాలి, విడదీయకూడదు. నెక్స్ట్ మిస్టేక్ హర నేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవన ఔషధి. ఇది కూడా కలిపే చదవాలి, విడదీయకూడదు. ఇందాక చెప్పినట్టు నేను లలిత సహస్రనామంలో నామాలు చెప్పేటప్పుడు వీటి అర్థం చెప్తాను. అయితే పదహారు అక్షరాల ఉన్న నామాన్ని ఎందుకు విడతీసి చదవకూడదో ఒక ఎగ్జాంపుల్తో చెప్తాను ఇక్కడ. మంత్రోద్ధారం అని ఒక శాస్త్రం ఉంది. వేదాలలో అమ్మవారి మంత్రాలు చెప్పబడ్డాయి. ఆ మంత్రాలలోని బీజాక్షర శక్తిని వేదం రహస్యంగా దాచింది. ఋషులు వాళ్ళ తపశ్శక్తితో ఆ బీజాక్షరాన్ని బయటకు తీసి మనకి అందించారు. బీజాక్షరాలు, బీజాక్షర శక్తి వేద మంత్రాలకి సంబంధించింది.
లలిత రహస్య నామాలలో ప్రతి నామంలో బీజాక్షరం దాగి ఉంది. వశిన్యాది వాగ్దేవతలు ఎలా బీజాక్షర శక్తిని నామాలలో దాచి ఉంచారో ఒక్క నామం ఎగ్జాంపుల్తో చెప్తాను ఇవాళ. వదనస్మర మాంగళ్య గృహ తోరణ చిల్లిక. ఇది అమ్మవారి యొక్క ఐబ్రోస్ అంటే కనుబొమ్మలు వివరించే నామం. పై పైన చూస్తే కనుబొమ్మల గురించి చెప్తున్నట్టు ఉంది కదా, దీనిలోని బీజాక్షర శక్తి చెప్పుకుందాం ఇప్పుడు. వదనం అంటే ముఖము. మాట్లాడే నోరు ముఖములోనే కదా ఉంది. అంటే వదనం వాక్కుకి స్థానం. వదన బీజం అంటే వాక్ బీజం, ఐంకారం. స్మర అంటే మన్మథుడు. మన్మథ బీజం అంటే ఆకర్షణ, క్లీం బీజం. మాంగళ్యం అంటే శుభములు, మాంగళ్య బీజం సౌహ. గృహం అంటే ఇల్లు, గృహ బీజం అంటే లక్ష్మీ స్థానం, అదే శ్రీంకారం. తోరణ బీజం అంటే హ్రీంకారం. ఇదివరకు కూడా నేను చెప్పాను, మనలాంటి దేహాలు కాదు దేవతలవి. దేవతల శరీరాలు మంత్రస్వరూపాలు. ఇప్పుడు చెప్పుకున్న ఐదు బీజాక్షరాలు అమ్మవారి కనుబొమ్మలలో దాగి ఉన్న బీజశక్తి. వదన, స్మర, మాంగళ్య, గృహ, తోరణ, చిల్లిక. ఐం, క్లీం, సౌహ్, శ్రీం, హ్రీం. చిల్లిక అంటే వ్యాపించి ఉన్నాయి అని. పై పైన చూస్తే కనుబొమ్మల్ని వర్ణించారు అంతే కదా అనిపిస్తుంది. లోతుగా చూస్తే ఐదు బీజాక్షరాల శక్తి దాగుంది ఈ నామంలో అని తెలుస్తుంది. ఈ ఐదు శక్తులకు మూలమైన శక్తి అమ్మవారి కనుబొమ్మల్లో ఉందని ఈ నామం యొక్క అర్థం. ప్రతి నామంలో కూడా వశిన్యాది వాగ్దేవతలు బీజాక్షర శక్తిని ఇలాగే రహస్యంగా దాచి ఉంచారు. మనం లలిత సహస్రనామం చెప్పుకునేటప్పుడు చక్కగా చదువుకుందాము. ఇప్పుడు చెప్పిన వాటన్నిటిని కూడా ఒకసారి శ్రద్ధగా విని మార్పులు చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. Thank you.